Hi friends, అందరికీ welcome to my channel. నేను వ్లాగ్లో అయితే మనం కొత్తగూడెం నుంచి ఏలూరు ఇదంతా అయితే వ్లాగ్ అయితే చేశాం కదా. సరే, ఈరోజు అయితే మన బండి అయితే భద్రాచలం అండ్ పాల్వంచ కొత్తగూడెం అయితే లోడ్ అయింది. సో ఇంకాసేపట్లో అయితే మన ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. సో వెహికల్ అయితే లోడ్ అయింది కదా, వెళ్ళి డీజిల్ అయితే ఫిల్ చేయించుకొచ్చి ఇప్పుడే ఇంటికి వచ్చాను. సో ఫ్రెష్ అయిపోయి మనం అయితే స్టార్ట్ అయిపోదాం. మన బండికి అయితే యాడ్ బ్లూ అయితే తక్కువ ఉంది, దారిలో యాడ్ బ్లూ కూడా కొట్టించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఫ్రెష్ అయిపోయాము. మనమైతే ఇంకా మన బండి దగ్గరికి అయితే రీచ్ అయిపోదాం. వెళ్ళి బండి అయితే తీసుకుని మళ్ళీ యాడ్ బ్లూ అవన్నీ కూడా కొట్టించాను కదా మనం, మళ్ళీ లేట్ అయితే అయిపోతుంది మనకి. సో మనం బండి దగ్గరికి అయితే రీచ్ అయిపోదాం. ఫ్రెండ్స్ అందరికీ మనమైతే మనం మన వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మన ఇంటి దగ్గర పెట్రోల్ బంక్లో అయితే పెట్టుంది వెహికల్. నేనైతే వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో మీరు ఫస్ట్ బ్లాగ్లో చూసిన వెహికల్ ఏదైతే ఉందో అది మా మామయ్య గారి వెహికల్ అనమాట. సో ఇప్పుడైతే మీకు నా ఓన్ వెహికల్ అయితే చూపించబోతున్నాను. సో మనం అయితే పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే బండి దగ్గరికి వెళ్ళిపోతాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మన వెహికల్ అయితే అయితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే అనమాట మన వెహికల్. ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుంది. సో చిన్న క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉంది. డాష్ బోర్డ్ అదంతా బాగా అయితే దుమ్ము పట్టేసింది. బండి తీసి ఒక వన్ వీక్ అవుతుంది. సో మనం అయితే కాసేపు బండి అయితే క్లీన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనం అయితే వెళ్తున్నాము. దారిలో అయితే ఫస్ట్ అయితే యాడ్ బ్లూ అయితే ఫిల్ చేయించుకుందాం. యాడ్ బ్లూ అయితే అసలు లేదు బండిలో, యాడ్ బ్లూ అయితే చాలా లోగా ఉంది. సో టైం అయితే present eight minutes to twelve అయితే అవుతుంది. సో స్లోగా అయితే రీచ్ అయిపోతాం. సో ఫ్రెండ్స్, మన నేనైతే మన బండికి యాడ్ బ్లూ అయితే కొట్టించాలని చెప్పినా కదా. సో మనం అయితే యాడ్ బ్లూ స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే యాడ్ బ్లూ ప్రైస్ వచ్చేసి లీటర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది ఇక్కడ. సో మనం అయితే మన కుర్రోడు అయితే వెళ్ళైతే మనోడు పడుకున్నట్టు ఉన్నాడు. సో వెళ్ళైతే ఫస్ట్ అతన్ని అయితే లేపుదాం. సో మనం అయితే మన వెహికల్కి అయితే యాడ్ బ్లూ అయితే కొట్టిస్తున్నాం, చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, మనం అయితే మన ఫ్రెండ్కి మన వెహికల్కి అయితే యాడ్ బ్లూ అయితే కొట్టించేసాము. సో చూస్తున్నారు కదా యాడ్ బ్లూ, మనం అయితే ఒక థౌజండ్ రూపీస్ యాడ్ బ్లూ అయితే కొట్టించాం. ఇంకా కొద్దిగా అయితే ఉంది. అవి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే యాడ్ బ్లూ అయితే ఫిల్ అయిపోయింది. సో మనకైతే సరిపోతుంది ఈ మంత్ వరకు. సో మనం అయితే రైడ్ అయితే మాత్రం స్టార్ట్ చేసేద్దాం, ఇంకా లేట్ లేకుండా. ఎందుకంటే మనం భద్రాచలం వరకు ఫస్ట్ పాయింట్ అయితే మనం పాల్వంచ వరకు ట్రావెల్ చేయాలి. సో జర్నీ అయితే లేట్ అవ్వకుండా మనం అయితే స్టార్ట్ అయిపోదాం. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిన తర్వాత అయితే మనం అయితే ఫస్ట్ అయితే కొండపల్లి దగ్గర ఆగైతే ఒక టీ బ్రేక్ అయితే తీసుకుందాం.
సో కెమెరా యాంగిల్ కోసం అయితే కొద్దిగా అయితే సాటిస్ఫై అయ్యాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కడనే ఉన్నా కాబట్టి కొద్దిగా కెమెరా యాంగిల్ అయితే హ్యాండిల్ చేయలేకపోతున్నాను. సో వన్ హ్యాండ్తో డ్రైవింగ్, వన్ హ్యాండ్తో క్యాప్చర్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం ఉన్న ఊరు వచ్చేసి అయితే గొల్లపూడి. సో నెక్స్ట్ వచ్చే ఊరు వచ్చేసి గుంటుపల్లి అయితే వస్తుంది. చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇబ్రహీంపట్నం నుంచి అయితే మనం అయితే రైట్కి అయితే తిరగాలి. స్ట్రైట్కి వెళ్తే అయితే హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాం. సో మనం ఇబ్రహీంపట్నం నుంచి రైట్కి భద్రాచలం రూట్ అయితే తీసుకోవాలి. సో భద్రాచలం రూట్ తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ అయితే కొండపల్లి దగ్గర ఆగి ఫస్ట్ ఏదైనా టీ అయితే తాగుదాం. సో ఎందుకంటే నైట్ అయితే మనం మళ్ళీ తిరువూరు వెళ్ళే వరకు నిద్ర అయితే రాకుండా. సో మన జర్నీ అయితే అలాగే నిదానంగా కంటిన్యూ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే టీ బ్రేక్ అయితే తీసేసుకుని మనం అయితే జస్ట్ now అయితే మనం అయితే బయలుదేరిపోతున్నాం. సో వర్షం అయితే మాత్రం బీభత్సంగా పడుతుంది. సో మనం అయితే కొద్దిగా వర్షం పడుతుంది కదా, కొద్ది నిదానంగా అయితే జర్నీ అయితే చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు చూస్తున్నారు కదా, దీన్ని రామచంద్రాపురం అంటారు. మైలవరం దాటినాక ఉంటుంది. పాస్ట్ టెన్ ఇయర్స్గా రోడ్డు అయితే ఎట్లాగే ఉంటుంది. ఇది బండి తప్పించడానికి కూడా వీల్లేనంత గోతులు ఉంటాయి. చూసారు ఫ్రెండ్స్, వాటర్ అన్ని నిలిచినాయి అంటే దాని కింద గోతులు ఎన్ని ఉన్నాయో అది అర్థం చేసుకోండి. రోడ్డు ఎక్స్టెన్షన్ చేయాలంటే అటు ఇటు ఉన్న ఇల్లులు పడేయాలి. సో కొంతమందికి అయితే గవర్నమెంట్ నుంచి డబ్బులు పడ్డాయి, కొంతమందికి అయితే కొన్ని అన్నదమ్ముళ్ళు గొడవ గొడవలు ఉంటాయి కదా, వాటాలని అవన్నీ. సో ఆ సిచ్యువేషన్ వల్ల కొంతమందికి అమౌంట్లు అయితే పడలేదు. సో ఆ లిటిగేషన్ వల్ల అయితే రోడ్డు అయితే ఇంకా పోయలేదు. బట్ వెరీ హార్డ్ ఫ్రెండ్స్ ఈ రోడ్లో వెళ్ళాలంటే.
చూస్తున్నారు కదా, ఆర్టీసీ బస్సు ఎంత బాగా ఎంత టిల్ట్ అయిపోతుందో గొయ్యలోకి దిగుతుంటే. ఇంకా మనం లోడ్ వెహికల్స్ కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి, ఎందుకంటే మనకు కట్టలు ఉంటాయి కదా. సో అన్న ఇరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి లోడ్ వెహికల్ కదా. సో మనం అయితే ఈ త్రీ కిలోమీటర్స్ కొద్దిగా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఈ త్రీ కిలోమీటర్స్ జాగ్రత్తగా అయితే వెళ్తే ఇంకా మనకు రోడ్లో అయితే మిగతాదంతా టాప్ అండ్ టాప్ రోడ్డే, ఎక్కడ ఏ ఇబ్బంది అయితే ఉండదు. సో నేను వీడియో అయితే స్టాప్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ నాకు వన్ హ్యాండ్ మోడ్లో అయితే కష్టం అవుతుంది ఈ గోతులు ఉండటం వల్ల. స్టీరింగ్ అయితే టిల్ట్ అయిపోతుంది అటు ఇటు. Welcome back guys. మనమైతే ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ టోల్గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఈ టోల్గేట్ నేమ్ వచ్చేసి గౌరవరం టోల్ ప్లాజా అంటారు. సో ఊరి పేరు వచ్చేసి ఉప్పల చలక. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి ఇంకో థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది కొత్తగూడెం. సో నిద్ర వస్తుందని అయితే ఆపా నేను, కానీ తీరా బండి ఆపినాక నిద్రపోయింది, నిద్ర అయితే రావట్లే ఇంకా. సో జర్నీ అయితే కంటిన్యూ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మనం వచ్చేసి మనం అన్లోడింగ్లో ఏంటంటే మన స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి మనం ఫస్ట్ అయితే పాల్వంచ దగ్గర ఆగాలి, పాల్వంచలో దింపాలన్నమాట. సో పాల్వంచలో అయితే ఆల్మోస్ట్ ఆల్ హాఫ్ వెహికల్ అయితే అన్లోడ్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే మనం పాల్వంచ అయితే స్లోగా అయితే రీచ్ అవుదాం, ఇంకా చాలా టైం ఉంది కదా. మనం అయితే నిదానంగా అయితే జర్నీ అయితే కంటిన్యూ చేద్దాం. సో మనం ఇక్కడ ఎందుకు ఆగామనేది మ్యాటర్ ఏంటంటే మన వెహికల్కి వైపర్ బ్లేడ్లు అనేవి అయితే పోయినాయి అనమాట. వైపర్ అయితే సరిగ్గా తొడవట్లేదు, చూస్తున్నారు కదా, బ్లేడ్స్ అయితే బయటకు వచ్చేసాయి. సో అందుకని కాసేపు ఆపుదామని చెప్పేసి అయితే ఆపాను. వైపర్ కూడా హీట్ అయిపోయి స్లో అయితే తిరుగుతుంది వైపర్. సో అందుకని అయితే నేనైతే జర్నీ అయితే కాసేపు అయితే స్టాప్ చేద్దాం అనుకుంటున్నా.
కల్పించం అది అడిగెను మరి కొంచెం. జారుతున్నది సందెవేళ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే పాల్వంచ అయితే ఎంటర్ అయిపోయాం. మనం పాల్వంచ సిటీలోనే ఉన్నాం మనం ఇప్పుడు మనం. సో వర్షం అయితే మాత్రం ఇంకా తగ్గలేదు, వర్షం పడతానే ఉంది. మనం విజయవాడలో స్టార్ట్ అయ్యే దాదాపు ఫోర్ నాలుగున్నర గంటలు అయితే అవుతుంది, కానీ అంతవరకు వర్షం అయితే ఆగట్లా, వర్షం మాత్రం పడుతూనే ఉంది. సో మనం అయితే వెళ్ళిపోయి మన అన్లోడింగ్ పాయింట్ దగ్గర అయితే పెట్టుకుని కాసేపు రెస్ట్ తీసుకుందాం. మార్నింగ్ షాప్లో అయితే ఓపెన్ చేసినాకైతే మనం అయితే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. హమాలీలు కూడా రావాలి కదా.
సో రిమైనింగ్ బ్లాగ్ అయితే మార్నింగ్ షూట్ చేసి మార్నింగ్ అయితే నేను అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో welcome back friends, మన వీడియో అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాం. మ్యాటర్ ఏంటంటే శాలరీ అయితే ఎక్కువ ఉండటం వల్ల సార్ అయితే గోడౌన్లో దింపుకుంటానని అయితే చెప్పారు. ఇక్కడ గోడౌన్ దగ్గరికి అయితే వచ్చాం. ఇదైతే చిన్న రోడ్డు అనమాట. మనం బండి అయితే కొద్దిగా పక్కన పెట్టాలి, కొద్దిగా కారు వెళ్ళేటట్టు అయినా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ జనాలు ఇబ్బంది అయితే కనుక మళ్ళీ మన తిడతారు. సో రోడ్డు అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత ఉందో. ఇదే అనమాట రోడ్డు. ఈ చిన్న రోడ్లోకి అయితే మనం బండి వేసుకుని అయితే వచ్చేసాం. సో బండి అయితే ఇంకా కొద్దిగా వెనక్కి అడ్జస్ట్ చేయాల్సింది ఉంది. సో కొద్దిగా అయితే వెనక్కి అడ్జస్ట్ చేయాలి వెహికల్. వెనకాల కార్ అయితే ఉంది, ఆ కార్ అయితే తీసినాక మనం వెహికల్ అయితే వెనక్కి అయితే అడ్జస్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే పాల్వంచ దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడు మనం పాల్వంచ నుంచి అయితే మణుగూరు అయితే స్టార్ట్ అవుతున్నాం. సో మణుగూరులో అయితే మనకు కొద్దిగా అన్లోడింగ్ అయితే ఉంది. మణుగూరు తర్వాత అయితే మనకి ఇంకా Bayyaram and Manuguru power plant దగ్గర ఒక కన్స్ట్రక్షన్ సైట్ అయితే దింపాలి. సో మనం అయితే ఏం చేస్తామంటే కన్స్ట్రక్షన్ సైట్ అయితేనే ఒకటే దింపుతున్నాము, బయ్యారం అయితే స్కిప్ చేసేస్తున్నాం అనమాట. శాలరీలు అవి వెనక్కి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట, ఎందుకంటే మనకు చాలా లాంగ్ వస్తుంది. మనం వేసుకొచ్చిన టన్నేజ్కి కానీ మనకు వచ్చే కిరాయికి కానీ మనం అక్కడ దాకా వెళ్తే మనకేం మిగలదు అనమాట. So up and down forty kilometres మనకి డీజిల్ అయితే వేస్ట్ అనమాట. సో నేనైతే అదైతే వెనక్కి తీసుకుని వెళ్ళిపోతున్నాను బయ్యారం వరకు. సో మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మణుగూరు అయితే వెళ్ళే రూట్లో అయితే ఉన్నాం అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నిన్న నైట్ మనం విజయవాడలో బయలుదేరేటప్పుడు అయితే స్టార్ట్ అయ్యిందనమాట ఈ వర్షం. సో ఇప్పుడు దాకా నాన్ స్టాప్గా అయితే అలాగే పడుతుంది. సో అన్లోడింగ్ అందుకే అనమాట లేట్ అయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అయితే అవుతుంది ఆఫ్టర్నూన్. సో కేవలం వర్షం వల్లే మనం ఇప్పుడు దాకా అయితే అన్లోడింగ్ అయితే డిలే అయింది. లేదంటే కనుక మ్యాక్సిమం మనకి టెన్ టెన్ థర్టీ కల్లా మనకి ఇక్కడ అయితే అన్లోడింగ్ అయితే అయిపోయేది పాల్వంచలో. సో నాకు తెలిసి బండి అయితే మ్యాక్సిమం ఇవాళ అయితే అన్లోడ్ అవ్వదేమో అని చెప్పేసి అనుకుంటున్నా, రీచ్ అవ్వలేనేమో లాస్ట్ పాయింట్ వరకు అని చెప్పేసి అనుకుంటున్నా. సో చూద్దాం, మ్యాక్సిమం మణుగూరు అయితే త్వరగా అయిపోతే I think almost all ఒక ఫోర్ ఫోర్ థర్టీ కల్లా మణుగూరు అయితే అయిపోయి, మణుగూరు అంటే సైట్ కూడా అయితే అయిపోయిందంటే కనుక మనమైతే రిమైనింగ్ లాస్ట్ పాయింట్స్ కూడా లాస్ట్ వరకు ఎయిట్ థర్టీ లోపు దింపేయచ్చు అనమాట. ఎయిట్ థర్టీ వరకు మనకైతే అవకాశం ఉందన్నమాట షాప్లో దింపడానికి. సో చూద్దాం, మనమైతే మన జర్నీ అయితే స్టార్ట్ చేసాం కదా. నేను కూడా అయితే బండి కొద్దిగా కొద్దిగా అయితే బండి వర్షం అయినా సరే కొద్దిగా అయితే స్పీడప్ అయితే చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మణుగూరు అయితే దింపేసామన్నమాట. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ బయ్యారం అయితే వెళ్తున్నాము. బయ్యారం స్టార్టింగ్ ఊరికి కొద్దిగా ఒక ఫైవ్ కిలోమీటర్స్ అవతల అయితే మనకి పవర్ ప్లాంట్ అయితే ఒక పవర్ ప్లాంట్ అయితే ఉంటుంది. ఆ పవర్ ప్లాంట్ వాళ్ళ తాలూకా ఒక కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్ సైట్లోకి అయితే వెళ్ళి ఒక ఫిఫ్టీ డ్రమ్స్ అయితే ఉన్నాయి ట్వంటీ లీటర్స్, అవి అయితే అక్కడ దింపేద్దాం. అది దింపేస్తే మన మన వెహికల్ కూడా ఒక one point three tons weight అయితే దిగిపోతుంది. సో సైడ్ పర్సన్కి అయితే జస్ట్ నువ్వు ఇప్పుడే కాల్ చేశాను నేను. ఇన్వాయిస్ మీద ఏమైనా వేరే నెంబర్ ఉంది, సైడ్ పర్సన్ వేరే అతను కాల్ చే ఫోన్ యాక్సెప్ట్ చేశాడు. సో ఆయన ఏమన్నాడంటే, నేను వేరే అతని నెంబర్ ఇస్తాను, లేదంటే నేను మాట్లాడి ఒకసారి ఒక ఐదు నిమిషాలు చెప్తానని చెప్పేసి అన్నాడు. ఈ లోపు అయితే మనం అయితే సైట్ దగ్గరికి అయితే మనకు తెలుసు కాబట్టి సైట్కి అయితే రీచ్ అయిపోదాం. సో సైట్ దగ్గర అయితే కొన్ని ప్రాసెస్లు ఉంటాయి. సైట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బండి అయితే కాటా అయితే పెట్టాల్సి ఉంటుంది. కాటా పెట్టిన తర్వాత లోపలికి అయితే అన్లోడింగ్ చేసిన తర్వాత మళ్ళీ అయితే కాటా పెట్టాలి. సో అది అయిపోయిన తర్వాత అయితే మనం అయితే బయ్యారంలో ఇంకో రెండు షాపులు అయితే మనం దింపాల్సినవి ఉన్నాయి. ఆ రెండు షాపులు కూడా దింపుదాం వెళ్ళి. సో మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం ఇంకా. సో ఫ్రెండ్స్, మనం అయితే సైట్లోకి అయితే రీచ్ అయిపోయాం. చూస్తున్నారు కదా, ఇదే సైటు. కనపడే బిల్డింగ్స్ అన్నీ ఇదిగో ఇక్కడ కడుతున్న అవన్నీ మొత్తం కేపీసీ ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి హైదరాబాద్ వాళ్ళ కంపెనీ, ఇది కేపీసీ ప్రాజెక్ట్స్ అంటే. ఫస్ట్ అయితే మేఘా వాళ్ళు చేశారు, తర్వాత మేఘా వాళ్ళు వెళ్ళిపోయారు, తర్వాత ఇప్పుడు కేపీసీ ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే తీసుకున్నారు ఈ సైట్ని. సో ఇది మన గవర్నమెంట్ వీటీపీఎస్, తెలంగాణ గవర్నమెంట్ వీటీపీఎస్కి అయితే సంబంధించింది ఇది. సో సైట్లో ఉన్నాను ప్రస్తుతం అయితే మన బండి కాటా మీద ఉంది కరెక్ట్గా. సో కాటా అయితే అతను లేడు కాటాలో. సో నేను సైట్ పర్సన్కి అయితే ఫోన్ చేశాను, ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసి. సో కాటా అవసరం లేదు, ఏం అవసరం లేదు, డైరెక్ట్గా వచ్చేసేయండి లోపలికి అని చెప్పేసి అన్నాడు. సో ముఠా వాళ్ళు ఏమన్నారంటే, వర్షం పడుతుంది కదా మళ్ళీ తడిసిపోతాము, కాసేపు ఆగి దింపుతాము అని చెప్పేసి అన్నారంట. సో ఒక టూ మినిట్స్లో కాల్ చేస్తుంది. సో మనం అయితే వెయిటింగ్ చేస్తాం అనమాట ఇక్కడ. తను కన్ఫర్మేషన్ ఇస్తే అయితే బండి అయితే ఎదరికైతే తీసుకుని వెళ్దాం సైట్లోకి. Welcome back guys. ఈరోజు అయితే మన వెహికల్ అయితే అన్లోడ్ అవ్వలేదన్నమాట. సో మనమైతే ఏం చేసామంటే ఇంకా మనకి మిగిలింది ఏంటంటే బయ్యారం కూడా దింపేసాను ఆఫ్టర్నూన్ నేను. సో ఇంకా మనకు ఉన్నదల్లా కొత్తగూడెం ఇంకా విఎం బంజార్ అని చెప్పాను కదా, అదొకటి ఉంది. సో నేనైతే కొత్తగూడెం అయితే ఇంకా మూడే మూడు కాటన్లు ఉన్నాయి కదా అని అయితే కొత్తగూడెం అయితే స్కిప్ చేసేస్తాను. కొత్తగూడెం మూడే మూడు అట్టపెట్టెలు ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే కొత్తగూడెం అయితే వెనక్కి తీసుకెళ్ళిపోతాను నేను, అవి అయితే దింపకుండా. సో మార్నింగ్ అయితే ఇంకా ఎయిట్ హండ్రెడ్ కేజెస్ వరకు మన బండిలో అయితే ఇంకా వెయిట్ ఉంది. అది వచ్చేసి విఎన్ బంజార్కి సంబంధించింది. అవి అయితే రెండు షాపులు అయితే ఉన్నాయి అక్కడ. సో మనం అయితే రిమైనింగ్ అన్లోడ్ అయితే మార్నింగ్ చేసుకుందాం. కొత్తగూడెంలో అయితే ఆగి నేనైతే డిన్నర్ అయితే చేసేసాను. సో స్లోగా తెలంగాణ టోల్గేట్ వరకు అయితే అదే మార్నింగ్ మనం లాస్ట్ బ్లాగ్లో చూసినట్టు గౌరవరం టోల్గేట్ దగ్గర అయితే ఉన్నాను. సో టోల్గేట్ దగ్గర అయితే నైట్ పడుకుందాం. ఇక్కడ నుంచి సెవెన్ కిలో ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది విఎం బంజర. సో మార్నింగ్ అయితే మనం బయలుదేరి స్టార్ట్ అయిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో మనమైతే ఇంకా పెనుబల్లి అయితే ఇంకా కొద్దిగా కంప్లీట్ చేయాలి కదా. సో పెనుబల్లి అయితే మనం ఇప్పుడే వేసామన్నమాట. సో ఇంక వెళ్ళిపోయి అయితే మనం పెనుబల్లి అయితే కంప్లీట్ చేద్దాం. ఇంకా ఇక్కడి నుంచి almost seven to eight kilometres అయితే పెనుబల్లి ఉంది. సో వెళ్ళి అయితే పెనుబల్లి అయితే ఫస్ట్ అయితే దింపేద్దాం. దింపేసి అయితే ఫస్ట్ అయితే తిందాం, చాలా ఆకలి వేస్తుంది అది.
ఓకే ఫ్రెండ్స్, మనదైతే పెనుబల్లి కూడా అన్లోడింగ్ అయితే అయిపోయింది అనమాట. మన వెహికల్ అయితే ఖాళీ అయిపోయింది. నేనైతే చెప్పాను కదా కొత్తగూడెం ఒక మూడు కాటన్లు అయితే ఉన్నాయని చెప్పేసి, నా మూడు కాటన్లు అయితే వెనక్కి అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాం మనం. సో మన జర్నీ అయితే మన పెనుబల్లి నుంచి విజయవాడకి అయితే జర్నీ స్టార్ట్ చేసేసాం. సో విజయవాడ అయితే మనం వెళ్ళే దారిలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే మొన్న మనం నైట్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పడిన వర్షం అనమాట ఇది, స్టార్ట్ అయిన వర్షం. సో ఇప్పుడు వరకు అయితే వర్షం అయితే ఆగలేదు. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, నేను ఇంకో వీడియోలో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. బాయ్.